Hi, welcome back to L square T C G. ఈరోజు ఒక మంచి పచ్చడి రెసిపీ చూద్దాము. అది వైటమిన్ ఏ పుష్కలంగా లభించే పాలకూరతో. సో ఈ పచ్చడి చాలా టేస్టీగా ఉంటుంది, చాలా సింపుల్ కూడాను. అయితే ఈ పచ్చడికి నేను టూ ఫిఫ్టీ గ్రామ్స్ పాలకూర తీసుకుంటున్నాను అనమాట. సో మన దగ్గర అయితే పాలకూర కట్టలు దొరుకుతాయి కదా, బంచ్ లాగా దొరుకుతుంది. ఇక్కడైతే ఓన్లీ ఆకులు మాత్రమే అమ్ముతారు ప్యాక్ చేసి. ఇది టూ ఫిఫ్టీ గ్రామ్స్ ఈ పచ్చడికి నేను యూస్ చేస్తున్నాను. సో ఇలా బంచ్ మన మన దగ్గర కట్టలు దొరికినా పర్వాలేదు, కాకపోతే ఆ కాడలు ఎంతవరకు అయితే లేతగా ఉంటాయో అంతవరకు కట్ చేసుకొని యూస్ చేసుకోవచ్చు సేమ్ ప్రాసెస్లో. సో ముందుగా నేను ఏం చేశానంటే పాలకూరని చక్కగా ఉప్పు నీటితో బాగా కడిగి వాటర్ అంతా డ్రైన్ చేసి పెట్టుకున్నాను అనమాట. సో ఈ టూ ఫిఫ్టీ గ్రామ్స్ పాలకూరకి ఇరవై గ్రాములు చింతపండు, ఒక చిన్న నిమ్మకాయ సైజ్ చింతపండు అయితే సరిపోతుంది. ఇది ట్వంటీ గ్రామ్స్ ఉందన్నమాట. దీన్ని కొంచెం వామ్ వాటర్లోని వేసి మనం నానపెట్టుకోవాలి. జస్ట్ మునిగినంత వరకు మాత్రమే వాటర్ వేస్తే సరిపోతుంది, ఎక్కువ వద్దు. ఎందుకంటే మనకి పాలకూరలోని చాలా వాటర్ కంటెంట్ ఉంటుంది. మనం చేస్తుంది పచ్చడి రెసిపీ కాబట్టి మనకి చింతపండు జస్ట్ మునిగినంత వరకు ఉంటే మాత్రం చాలు. ఇప్పుడు నేను టూ హండ్రెడ్ ఎంఎల్ వాటర్ని చక్కగా బాయిలింగ్ పాయింట్కి వచ్చినంత వరకు మరగపెట్టానమాట. అందులోని కడిగి పెట్టుకున్న స్పినాచ్ని వేసి జస్ట్ మిక్స్ చేయాలంతే. మనము పాలకూర అంతా వాటర్లో మునిగి మునిగినంత వరకు మిక్స్ చేస్తే చాలు. మనం ఇక్కడ ఉడకపెట్టమాట. ఓకే, మొత్తం పాలకూర వేస్తూ మధ్యలో ఒకసారి కలుపుతూ అంతా పాలకూరని వేసేసుకోవాలి. మొత్తం పాలకూర వేసుకున్న తర్వాత చక్కగా పాలకూర అంతా మునిగినట్టుగా మనం కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇప్పుడు పాలకూర అంతా వాటర్లో మునిగిపోయింది కాబట్టి స్టవ్ ఆఫ్ చేసి మూత పెట్టి ఒక పది నిమిషాలు అలాగే ఉంచేయాలి. పది నిమిషాలు పోయిన తర్వాత ఆ వాటర్ని డ్రైన్ చేసి పాలకూరని చల్లారనివ్వాలి అన్నమాట. ఈ డ్రైన్ చేస్తున్న పాలకూర వాటర్ అయితే మనము పచ్చడి రెసిపీలో యూస్ చేయము. అందుకే మనం పాలకూరని నీటిలో ఉడకపెట్టలేదు. మనం జస్ట్ మరిగిన నీటిలో పాలకూర వేసి కలిపి ఒక పది నిమిషాలు మూత పెట్టామంతే. సో ఇప్పుడు చల్లారిపోయిన పాలకూరని అలాగే నానబెట్టుకున్న చింతపండుతో పాటుగా చింతపండు వాటర్ కూడా యాడ్ చేసుకొని ఒక వన్ ఆర్ టూ పల్స్ ఇస్తే సరిపోతుంది అన్నమాట. అలా రుబ్బి పెట్టుకోవాలి. తర్వాత తాలింపుకి ఏంటంటే ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకొని ఆవాలు, మినపప్పు, ఒక పది నుంచి పదిహేను మెంతులు, ఒకటి లేక రెండు ఎండుమిరపకాయలు, కొన్ని కరివేపాకు రెబ్బలు, అలాగే ఒక పావు టీ స్పూను ఇంగువ. పోపు వేగిన తర్వాత మనం ప్యూరీ చేసి పెట్టుకున్న పాలకూరని కూడా యాడ్ చేసుకొని, పాలకూరతో పాటుగానే నేను ఇక్కడ ఆంధ్ర స్టైల్ కూర కారం పొడి వేస్తున్నాను. నేను త్రీ ఫోర్త్ టీ స్పూన్ మాత్రమే వేశాను. నాకు మీడియం స్పైస్ కావాలి. మీకు కావాలంటే మీ రుచికి తగ్గట్టుగా క్వాంటిటీ యాడ్ చేసుకోండి. అలాగే సాల్ట్ యాడ్ చేసిన తర్వాత ఎనిమిది నుంచి ఒక పది నిమిషాలు మాత్రమే మనము మూత పెట్టి ఉడికిస్తే మన పచ్చడి రెసిపీ రెడీ మాట. ఈ పచ్చడి మనం చక్కగా two to three days room టెంపరేచర్లో వండుకు ఉంచినా సరే చాలా చక్కగా ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది అండ్ హెల్దీ కూడా. ఈ రెసిపీ కానీ నచ్చితే లైక్ చేయండి, అలాగే ట్రై చేయండి. Thank you so much for watching.